నమస్కారం, ఉదయం టీవీకి స్వాగతం. కొండ మీద కొండూరు ఏఎస్పేట మండలం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ తిరుమలశెట్టి శ్రావణి అనే ఒక అమ్మాయికి గుండెలో రంధ్రం పడటం వల్ల అమ్మాయి అస్వస్థకు గురి కావడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ ఆశా వర్కర్ ఎంతో కష్టపడి స్థానిక హాస్పిటల్లో నెల్లూరు జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించడం జరిగింది. పాపకు వెంటనే ఆపరేషన్ చేయాలి అని డాక్టర్లు చెప్పగా తల్లిదండ్రులు ఉక్కిరి బిక్కిరితో ఏమీ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళ బిడ్డ శ్రావణిని ఇంటికి తీసుకువెళ్లిపోవడం జరిగింది. అక్కడ ఆశా వర్కర్ గా పనిచేస్తున్న విజయలక్ష్మి గారు శ్రావణి తల్లిదండ్రులు యానాది మహానాడు రాష్ట్ర మహిళా నాయకురాలు బాపట్ల సత్యవతమ్మ గారిని తీసుకుని కొండ మీద కొండూరుకి వెళ్లి బాధితులకు ధైర్యం చెప్పడం జరిగింది.
సార్ వాళ్ళు మాకు ఇక్కడ.
మా మీ పేరు ఏం పేరమ్మా? శ్రావంతి.
శ్రావణి.
శ్రావణి.
తిరుమల శెట్టి శ్రావణి.
శ్రావణి. మీ పేరమ్మా? మీ అమ్మగారు? మీ అమ్మాయి గారు. మీరు?
నాన్నమ్మ వెంకటరమణ.
మీ పేరు? వెంకటరమణ. ఇటురండి, కొంచెం చూడండి. ఈ పాపని ఇంతకు ముందు ఎప్పుడన్నా హాస్పిటల్లో చూపించున్నారా?
చూపించలేదు.
ఇప్పుడు మొన్న చూపించడం మీరు ఫస్ట్ ఎక్కడికి ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు?
అదే ఫస్ట్ ఇక్కడ ఆత్మకూరు తీసుకెళ్ళాము. వాళ్ళు మళ్ళీ నెల్లూరు రాసేసారు. అదే అంబులెన్స్లో మళ్ళీ నెల్లూరు
ఆత్మకూరు నుంచి వాళ్ళు చూసుకొని నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి
నెల్లూరు.
అడ్మిట్ కూడా చేసుకోవాలి వాళ్ళు. బయటనే మాట్లాడక చూసేసుకొని ఇంజక్షన్ చేసి మళ్ళీ పంపించారు.
ఇక్కడ. ఓకే, ఇప్పుడు మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఏం చెప్పారు?
ఏం చెప్పారంటే అమ్మాయికి గుండెకి హోల్ ఉంది, ఆ అమ్మాయికి ఆపరేషన్ చేయాలా అని చెప్పొచ్చు. సరే సార్, మా దగ్గర ఏమో ఇక్కడ పొజిషన్ అంటే మాకు అర్థం కాక మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసాం.
తర్వాత మేడం గారికి చెప్పారు. మేడం గారు, మేడం ఆశా మేడం గారికి చెప్పి మేడం గారు గ్రూప్లో పెట్టడం వల్ల మాకు ఫోన్ కూడా
చెప్పాను. ఏంది
తెలుసు.
చేసింది. ఉదయం ఫోన్ చేస్తే మేము వెంటనే స్పందించి వేరే ఇదిగా ఉన్నా కూడా ఈయన వచ్చేసి గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల రవి గారు, ఈమె మహిళా అధ్యక్షురాలు నెల్లూరు జిల్లా బాపట్ల సత్యవతమ్మ గారు, నేను మామూలుగా యానాది మహానాడు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని.
నెల్లూరు
ఈ మామూలుగా ఇది వెంటనే స్పందించి రావడం జరిగింది.
విడవలూరు సారథి విడవలూరు.
మీరు ఖచ్చితంగా జరగటం. మీరు ఇప్పుడు ఈ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకొచ్చి మీరు ఉంటారు కదా, ఉండి ఖచ్చితంగా చేసుకుంటారు కదా,
ఉంటుంది సార్.
మేము కూడా అప్పుడప్పుడు వస్తుంటాం, వాళ్ళకి వచ్చి చూస్తుంటాము.
వస్తా పోతాం చూస్తూ ఉంటాం. మీకు ఇప్పుడు ఏంటంటే ఐటీడీఏ తీసుకెళ్తాం.
ఇప్పుడు అర్జెంటుగా కేసు ముందు వెళ్ళేటట్టు
ఐటీడీఏ తీసుకెళ్ళి పిఓ మేడం గారిని కలిసి ఆమెకి ముందు చెప్పుకోవాలన్నమాట. మన యానాదులకి జరిగే విషయాలు ఏంటంటే ఐటీడీకి ఫస్ట్ సమర్పించుకోవాలి. వాళ్ళ అర్జీ సమర్పించుకుంటే వాళ్ళ ఇదిలో వాళ్ళ డైరెక్షన్లో మనం వెళ్ళాలి.
మనకు
వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎట్లా చెప్తారో ఆ విధంగా చేసుకుంటా మనం ముందుకి ఈ పాపకి కొంచెం త్వరగా ఆపరేషన్ జరిగేట్టుగా ఖచ్చితంగా యానాది మహానాడు తరఫున ఈ గిరిజన హక్కుల పోరాట సమితి తరఫున ఖచ్చితంగా మేము నిలబడి చేస్తాం.
అదేం కాదు, ఊరికనే అయిపోద్ది. ఓ ఇంత పిల్లలకే చేయించున్నాం మేము అటు ఇంతంత పిల్లలకే,
సరే, ఓకేనా?
చేస్తారులే.
ఇంత పిల్లలకి.